ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
అందరికీ నమస్కారం అండి. Welcome to Lalita Yamini Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే ఈ వీడియోలోని శ్రావణ మాసంలోని ప్రతి ఆడపిల్ల పాటించవలసిన నియమాలు, అలాగే శ్రావణ మాసం విశిష్టత, Varalakshmi Vratham అన్నీ కూడా ఈ వీడియోలో చెప్పానండి. అందుకే చివరి వరకు స్కిప్ చేయకుండా వీడియో చూస్తే నేను చెప్పే ప్రతి విషయం కూడా మీకు ఉపయోగపడుతుంది. మనకి మాసాలు ఎలా లెక్కిస్తారో తెలుసా అండి? మనకి ఇప్పుడు ఉదాహరణకు పౌర్ణమి రోజు శ్రవణ నక్షత్రం వచ్చిందనుకోనండి, ఆ మాసం అంతా శ్రావణ మాసం అంటారండి. అలాగే పౌర్ణమి రోజు ఏ నక్షత్రం అయితే ఉంటుందో ఆ నక్షత్రాన్ని మాసం కింద పరిగణిస్తారండి. ఈ మాసంలో పౌర్ణమి రోజు శ్రవణ నక్షత్రం వస్తుంది కదండి. శ్రవణ నక్షత్రం అంటే వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన నక్షత్రం. అలాగే శ్రావణ మాసం అంటే అమ్మవారిని ఎక్కువగా పూజిస్తారండి. అలా కాదండి, వెంకటేశ్వర స్వామిని కూడా పూజ చేసుకోవాలి. వీళ్ళిద్దరినీ కలిపి పూజిస్తే ఇంకా మంచిది శ్రావణ మాసం. ఈ శ్రావణ మాసంలో ప్రతి ఆడబిడ్డ కూడా సుమంగిలిగా నిండు నూరేళ్ళు ఉండాలంటే మంచి చీర కట్టుకొని, శుచిగా స్నానం చేసి మంచి చీర కట్టుకొని, తలలో పువ్వులు, మెడలో మంగళసూత్రం, నల్లపూసలు, కాళ్లకు మెట్టెలు, పట్టీలు, కాళ్లకు పసుపు, పాపిట్లో బొట్టు, నుదుటిన బొట్టు, ఇవన్నీ కూడా అలంకరించుకొని అమ్మవారికి పూజ చేయాలండి. అమ్మవారు ఎలా అయితే మనం అమ్మవారిని అలంకరిస్తామో అదే విధంగా మనము అమ్మవారి లాగానే మనం అనుకొని మనం అలంకరించుకొని ఆ విధంగా అమ్మవారిని పూజ చేస్తే అమ్మవారి చూపు, అలాగే అమ్మవారి కరుణ, కటాక్షం అన్నీ కూడా మనపై ఉంటాయి. అలాగే అమ్మవారి స్థానాలు, మనము వంట చేసే గ్యాస్ స్టవ్, అలాగే మన గడప, మన తులసి కోట, పూజా మందిరం ఏవైతే అమ్మవారి స్థానాలో ఇవన్నీ కూడా పసుపు కుంకాలతో అలంకరణ చేసుకోవాలండి. ఈ విధంగా అలంకరణ చేసుకొని మనం పూజ చేస్తే అమ్మవారు మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటారు. ఈ శ్రావణ మాసంలో గడపకి పూజ చేసుకోవాలండి. చక్కగా పసుపు కుంకుమతో అలంకరణ చేసి ముగ్గులు పెట్టి గడపని పూజిస్తే అమ్మవారు స్థానం గడప కూడా ఒకటి కదండి. ఈ స్థానాన్ని మనం పూజిస్తే అమ్మవారు మన ఇంట్లోకి త్వరగా ప్రవేశించడానికైతే ఇష్టపడతారు. అమ్మవారు ఎక్కడ శుచిగా శుభ్రంగా ఉంటుందో ఆ ప్రాంతంలోకి అమ్మవారు వెళ్తారు, అలాగే ఉంటారు. మన ఇంట్లోకి రావాలి, మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చోవాలంటే ఈ విధంగా గడపని అలంకరించి ముగ్గు పెట్టుకొని అమ్మవారికి ఆహ్వానం పలకాలి. ఉదయాన్నే లెగవాలండి. సూర్యోదయానికి ముందే లేచి స్నానం చేసి చక్కగా అమ్మవారికి దీపారాధన చేయాలి.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు.
ఈ మాసంలోని ముత్తైదులకి తాంబూలాలు ఇవ్వాలండి. మీ ఓపిక ముగ్గురు కన్నా ఇవ్వచ్చు, ఐదుగురు కన్నా ఇవ్వచ్చు, ఇంకా అంతకుమించి ఎంతవరకన్నా ఇస్తూ ఉండొచ్చండి. ఈ శ్రావణ మాసంలోని మన ఇంటికి శ్రావణ శుక్రవారం పూట, అలాగే శ్రావణ మంగళవారం పూట ఎవరైనా ఆడపడుచులు వస్తూ ఉంటారు కదండి, అనుకోకుండా మన దగ్గర వాళ్ళన్నా అవనియండి, మన దూరపు చుట్టాలన్నా అవనియండి, మన ఇంటికి వచ్చి మనతో కాసేపు అలా మాట్లాడుకొని వెళ్తూ ఉంటారు కదా. ఎప్పుడైతే ఆడబిడ్డ మన గడప లోపలికి వచ్చి అడుగు పెడుతుందో వాళ్ళకి అమ్మవారితో భావన చేసి సాక్షాత్ లక్ష్మీ అమ్మవారే మనకి ఇంటికి వచ్చిందని భావన చేసుకొని ఆమెకి చక్కగా గంధం కుంకుమతో మనం బొట్టు పెట్టాలండి. గంధము కుంకుమ పెట్టి బొట్టు పెట్టాలి. అలాగే Varalakshmi Vratham చెయ్యాలనుకున్న వాళ్ళు, శ్రావణ మాసం చెయ్యాలనుకున్న వాళ్ళు వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి సమేత ఫోటో ఉంటుంది కదండి, ఆ ఫోటోని మనం పూజా మందిరంలో ఏర్పాటు చేసుకొని పూజ చేసుకోవచ్చు. లేని వాళ్ళు లక్ష్మీ అమ్మవారికైనా చేయొచ్చు. అది లేదనుకున్న వాళ్ళు పసుపు ముద్దలోని లక్ష్మీనారాయణ ఇద్దరిని ఆవాహన చేసి ఆ పసుపు ముద్దనే లక్ష్మీ అమ్మవారిగా భావన చేసి పసుపు ముద్దకైనా పూజ చేసుకోవచ్చండి. మన సనాతన ధర్మంలోని దేవుళ్ళంటే ఆ పసుపు ముద్దలోనే ఉంటారండి. ఈ విధంగా అయినా అమ్మవారికి పూజ చేసి చక్కగా నమస్కారం చేసుకొని తల్లి నిండు నూరేళ్లు పసుపు కుంకాలతో పిల్లా పాపలతో చల్లగా ఉండేలాగా ఆశీర్వదించు అని మనం అమ్మవారిని వేడుకోవాలి. అలాగే ఎవరిని ఒక మాట అనకూడదు, ఎవరితో ఒక మాట పడకూడదు. బ్రతికినంతకాలం ధర్మ మార్గంలో బ్రతికి అనుగ్రహాన్ని మాకు ప్రసాదించు తల్లి పరమేశ్వరి పరమేశ్వర అనుకుంటూ మనము సంకల్పం చెప్పుకోవాలి అమ్మవారికి. శ్రావణ మాసంలోని శనగలు తెలుసు కదండి, పచ్చి శనగలు ఉడకబెట్టకూడదండి. పచ్చి శనగలు నైట్ నానబెట్టేసి ఆ శనగల్ని మనం వాయినాలు ఇస్తూ ఉంటాం కదా, వాళ్ళకి చిన్న ఒక కవర్లో కానీ లేదంటే ఒక బౌల్, చిన్న బౌల్స్ ఉంటాయి కదండి, వాటిల్లో కానీ వేసి వాళ్ళకి వాయినాలతో పాటు ఆ శనగల్ని ఇవ్వాలి. అమ్మవారితో భావన చేసుకొని ఆ శనగలను అయితే ఇవ్వాలండి. ఎందుకంటే అమ్మవారికి శనగలు అంటే చాలా ఇష్టం. ఈ శ్రావణ మాసంలో చాలా పండుగలు అయితే మనకి వస్తాయి కదండి, ఏ ఒక్కటి కూడా మిస్ కాకుండా చేసుకోండి. నాగపంచమి వస్తుంది కదండి శ్రావణ మాసంలోని. ఈ నాగపంచమి రోజు, నాగుల చవితి రోజు ఎవరైతే పాలు పోయకుండా ఆటంకాలు కలిగి ఆగిపోతారో అలాంటి వాళ్ళు ఈ శ్రావణ మాసంలో వచ్చే నాగపంచమి రోజు చక్కగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పాలు అన్నీ కూడా నివేదన సమర్పించవచ్చండి. ఈ మాసం సుమంగలిగా ఉన్నవాళ్లే కాదండి, పెళ్లి కాక చాలామంది ఆడవాళ్ళు మగవాళ్ళు బాధపడుతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళు కూడా ఈ మాసాన్ని చేస్తే త్వరగా పెళ్ళిళ్ళు అవుతాయి. అలాగే పెళ్లి కావట్లేదని చాలామంది బాధపడుతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళు వైట్ దారప్రీలు తీసుకొని ఒక 9 లైన్స్ దారాన్ని తీసుకొని, థ్రెడ్ తీసుకొని 9 లైన్స్ కూడా మనం సంకల్పం అనుకొని, పెళ్ళి అవ్వాలి అని సంకల్పం గట్టిగా అనుకొని తులసి కోట మొదలు ఉంటుంది కదండి, ఆ మొదట్లోనైతే ఈ దారాన్ని మూడు ముళ్ళు వేయాలండి. పసుపుతో ఈ వైట్ దారం ఉంటుంది కదండి, ఇది 9 లైన్స్ తీస్తారు కదా, ఈ 9 లైన్స్ తీసిన థ్రెడ్ని పసుపులో ముంచేసి చక్కగా ఎల్లో కలర్ థ్రెడ్ వచ్చేలాగా ముంచేసి తర్వాత తులసి చెట్టు మొదట్లోని ఈ దారాన్ని అయితే 3 ముళ్ళు వేసి కట్టాలండి. ఈ పరిహారం ఎవరైనా చేసి చూడండి, ఖచ్చితంగా పెళ్ళిళ్ళు ఎవరైతే అవ్వట్లేదని బాధపడుతున్నారో వాళ్ళందరికీ కూడా పెళ్ళిళ్ళు అవుతాయి. ఈ పరిహారం చేసిన తర్వాత సక్సెస్ అయితే నేను చెప్తున్నాను కదండి, తర్వాత మీరే కామెంట్ చేస్తారు. ఈ విధంగా చేయండి. పసుపుతో చక్కగా 9 లైన్స్ థ్రెడ్ని తీసేసి ఆ థ్రెడ్ని పసుపుతో చక్కగా నిండుగా మనం ఎక్కడ కూడా వైట్ అనేది లేకుండా పసుపుతో థ్రెడ్ అంతా కూడా చక్కగా పసుపు కలర్లో వచ్చేసేయాలి. ఆ విధంగా వచ్చిన థ్రెడ్ని తులసి కోట మొదట్లో సంకల్పం అనుకొని, ఇలా నాకు పెళ్లి జరగాలి తండ్రి, పెళ్ళి అవ్వట్లేదని సంకల్పం చెప్పుకొని ఈ విధంగా 3 ముళ్ళు వేసి ఆ చెట్టుకు దండం పెట్టుకొని ఇంటికి వచ్చేస్తే చాలండి, ఖచ్చితంగా మీ సంకల్పం అయితే నెరవేరుతుంది. Varalakshmi Vratham అంటే చాలు అమ్మవారికి ఖచ్చితంగా చీర, జాకెట్ అన్నీ కూడా అమ్మవారికి సమర్పిస్తారు కదండి. అలాగే నేను కూడా అమ్మవారికి చీర, jacket, sticker packets, nail polish అన్నీ కూడా సమస్తం మన లేడీస్ ఏదైతే అలంకరణ చేసుకుంటామో అన్నీ కూడా ఈ తాంబూలంలో అమ్మవారికి సమర్పించానండి. మీరు కూడా Varalakshmi Vratham చేసుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ విధంగా అమ్మవారికి అమ్మవారిని ఇలా ధ్యానించుకొని ఈ విధంగా అమ్మవారికి చూపి తర్వాత మీకు ఇష్టం ఉంటే మీరే కట్టుకోండి, లేదంటే ముత్తైదువులకి ఎవరికైనా సరే ఈ చీర ఇవ్వచ్చండి. ఈ మాసంలోని అమ్మవారి గుళ్ళకి ప్రత్యేకంగా వెళ్తూ ఉంటారండి. అమ్మవారి గుడే కాదండి, వెంకటేశ్వర స్వామి టెంపుల్కి కూడా ఈ మాసంలో వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోవాలి. కొంతమంది అనుకుంటూ ఉంటారండి, మాకు కుదరదు దీపారాధన చేయడం, మాకు ఆనవాయితీ లేదు, మాకు అలవాటు లేదు, మేము చెయ్యాలా వద్దా అని అనుకుంటారండి. అలాగే చైనా వద్దని చేసిన వాళ్ళకు కొంచెమంది ఏమైనా సిచ్యువేషన్స్, సంఘటనస్ ఏమైనా అయితే కనుక అమ్మో ఆ Varalakshmi Vratham చేశాను, మేము మాకు ఆనవాయితీ లేదు, ఇలా జరిగిందని మళ్ళీ ఈ విధంగా అంటూ ఉంటారండి. అలాంటి అపోహలు ఎవ్వరు కూడా పడొద్దు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ చక్కగా వరలక్ష్మి వ్రతము అలాగే శ్రావణ మాసం కూడా చేసుకోవచ్చండి. నాకు ఒక విషయం తెలియక అడుగుతానండి, అవి అచ్చుపడలేదు, ఇవి పడవు, అవి పడవు అని అంటారు కదా. అసలు దీపం వెలిగించడానికి కూడా చాలామందికి ఇబ్బందిగా ఉంటుంది. మనం ఉదయం లేచిన కాంచి ఎన్నో పనులు చేస్తాం కదండి. స్నానం చేస్తాం, బట్టలు వేసుకుంటాం, టిఫిన్ చేస్తాం, ఇంకా ఏమన్నా అమ్మ ఏమని చెప్పిందంటే కొట్టుకెళ్ళి అవి కూడా తీసుకొని వస్తాము. అలాంటి వాళ్ళకి ఎందుకని మేము చేయకూడదు, మాకు ఆనవాయితీ లేదు, మేము దీపం పెట్టమని అంటారు. అది ఎంతవరకు కరెక్ట్ కాదండి. ఏ కులం వాళ్ళైనా ఈ శ్రావణ మాసము, వరలక్ష్మి వ్రతము, అలాగే శ్రావణ మాసాల్లో వచ్చే పండగలు ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చండి.
వీళ్ళే చెయ్యాలి ఇంకెవరూ చేయకూడదని కూడా నియమాలు లేవు. ఎవరైనా ఏ కులం వాళ్ళైనా చక్కగా అమ్మవారిని పూజించుకోవచ్చు. ఎవరైతే అమ్మవారిని పూజిస్తారో వాళ్ళ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుందండి. అలాగే ఈ శ్రావణ మాసంలోని ఏ ఏ పండుగలు ఉన్నాయో, ఏ విధంగా పూజ చేసుకోవాలో అన్నీ కూడా మీకు మరొక వీడియోలో పోస్ట్ చేస్తానండి. శ్రావణ మాసంలో వచ్చే ప్రతి చిన్న చిన్నవైనా సరే చేసుకోండి. మీకు వీలున్నా వీలు లేకపోయినా వీలు కుదుర్చుకొని అమ్మవారి దేవాలయమో లేదంటే అయ్యవారి దేవాలయాలకు ఈ శ్రావణ మాసంలోని ఒక్క ఫ్రైడే పూటన్నా దర్శనం చేసుకోవడానికి ట్రై చేయండి. మేము దీపాలు పెట్టలేము, మేము గుళ్ళకి వెళ్ళలేము, మాకు టైం లేదన్న మాట అస్సలు రావద్దండి నోటమ్మట. ఎందుకంటే మనము భోజనం చేస్తున్నాము, స్నానం చేస్తున్నాము, బట్టలు వేసుకుంటున్నాము, అన్నం తింటున్నాము, ఇవన్నిటికీ టైం ఉన్నప్పుడు ఒక దీపం పెట్టడానికి
టైం ఉండదా అండి? మనము ఫోన్ పట్టుకున్నామంటే గంటలు, అలాగే 2 గంటలు, లేదంటే 4 గంటలు ఎంతవరకు చూస్తాం మనకే తెలీదు. ఆ ఫోన్ మీద ఉన్న ఫోకస్, ఆ ఫోన్ మీద ఉన్న దృష్టి అమ్మవారి పైన ఇంతలో ఇంతన్నా పెడితే చాలా మంచిది కదండి. మనము వెళ్ళే దారి ధర్మబద్ధమైనది అన్నప్పుడు ఆ దారిలో ఎంతోమంది ముళ్ళులు వేస్తూ ఉంటారు, రాళ్ళు విసురుతూ ఉంటారు. వాళ్ళు ముళ్ళు వేస్తున్నారు, రాళ్ళు విసురుతున్నారని
ఎవరు ఎన్నన్నా పట్టించుకోకూడదండి. అమ్మని ప్రతిరోజు మీకు ఇష్టదైవం ఎవరైతే ఒక్కరిని మనసులో స్మరించుకుంటూ ఉండండి. అంతేగాని ఈరోజు చేసేసాను, నాకు తెల్లారిపాటికి మోక్షం రావాలి, మాకు మంచి జరగాలని అనుకోకూడదు. ఎందుకంటే మంచి ఎప్పుడు కూడా నిదానంగా వ్యాప్తి చెందుతుంది. మాసంలో గుమ్మానికి మామిడి తోరణాలు, అలాగే గడపకి మంచి మంచి ముగ్గులు, గడప, తులసి కోట, ఇంటి వాకిలి, పూజా మందిరం అన్నీ కూడా కలకల్లాడుతూ ఉండాలండి. లక్ష్మీదేవి త్వరగా మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది ఇలా చేస్తే.
మన ఇంట్లో లక్ష్మీదేవికి పూజ చేసినప్పుడు సాక్షాత్ అమ్మవారే మన ఇంట్లో ఉందని మన మనస వాచ కర్మణ మనం నమ్మాలి. అలాగే అమ్మవారితోని ఎప్పటికప్పుడు మనం మాట్లాడుతూనే ఉండాలండి. మన లైఫ్లో ఏ కష్టాలు వచ్చినా, ఏ సంతోషాలు వచ్చినా, ఏ అయినా అమ్మకు చెప్పుకొని, అమ్మ ఈరోజు ఇలా జరిగింది, ఈ రేపు ఇలాగా జరుగుతుంది, ఏదైనా సరే నువ్వే ఉన్నావు, ఇదిగో నీకు చెప్తున్నాను, ఏదైనా సరే నువ్వే చూసుకోవాలి అని అమ్మతో మాట్లాడండి. మనము పూజలు, మంత్రాలు, ఉపదేశాలు ఇవన్నీ తీసుకొని మంత్రాలు చదివేసి పూజలు చేయడం కాదండి. ముందు అమ్మతోని, మన అమ్మతో ఎలా అయితే మన మనసులో ఉన్నదంతా చెప్పుకొని మన అమ్మతో మనం ఎలా షేర్ చేసుకొని మాట్లాడతామో, అలాగే మన అమ్మే ఆ లక్ష్మీదేవి రూపంలో మన ఇంట్లో వచ్చి కొలువై ఉందని ఆ అమ్మతో కూడా ఆ విధంగానే మాట్లాడాలండి.
నేనైతే ఈ శ్రావణ మాసం ఇంట్లో చక్కగా అమ్మవారికి పొంగల నైవేద్యంగా చేసి ఇల్లంతా కూడా శుచిగా శుభ్రంగా అన్నీ కూడా క్లీన్ చేసుకొని అమ్మవారికి దీపం వెలిగించి గుడికి బయలుదేరానండి.
మా దగ్గరలో ఉన్న అమ్మవారి టెంపుల్కి అయితే నేను వెళ్తాను. ఈ Sravana Masam అనే కాదు, ప్రతి శుక్రవారం కూడా అమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మ దర్శనం చేసుకుంటాను. అమ్మవారికి దగ్గర అవ్వాలంటే అమ్మవారికి ఇష్టమైనవి అమ్మవారికి సమర్పించాలి. అలాగే అమ్మవారిలా ఉండడానికి ప్రయత్నించాలి. అమ్మవారికి ఇష్టమైనవి ఏంటో తెలుసు కదండి. ఏదైతే అమ్మవారికి ఇష్టమో అవన్నీ కూడా అమ్మవారికి పెట్టడానికి ప్రయత్నించండి. అలా
అనుక్షణం కూడా అమ్మవారి నామస్మరణ చేస్తూ ఉండడానికి ట్రై చేయండి. ప్రతిరోజు కూడా అమ్మవారి స్మరణ అన్నది మన నాలుక పైన నామస్మరణ జరుగుతూనే ఉండాలండి. అలా చేస్తూ ఉంటే మనకి ఎన్ని ఆటంకాలు వచ్చినా సరే అమ్మవారు తీసేస్తారు.
అలాగే Sravana Masam మన ఇంట్లోనే అమ్మవారికి చీర చూపడం కాదండి, మన దగ్గరలో ఉన్న ఆలయంలో ఉన్న అమ్మవారికి చీర జాకెట్ సమర్పించవచ్చండి. అలాగే విజయవాడ కనకదుర్గమ్మ దగ్గరలో ఏ దేవీ దేవతలు ఉంటారో అక్కడ కూడా వెళ్ళి అమ్మవారికి వస్త్రాలు సమర్పించవచ్చు.
శ్రావణ మాసంలో మనకి రాఖీ పౌర్ణమి కూడా వస్తుంది కదండి. లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం మనపై ఉండాలంటే ఎవరిని ఒక మాట అనకూడదండి, ఎవరితో ఒక మాట పడకూడదు. అమ్మవారికైనా సరే దండం పెట్టుకున్నప్పుడు ఎవరిని ఒక మాట అనకూడదమ్మా, ఎవరితో ఒక మాట పడకూడదు. బ్రతికినంతకాలం ధర్మ మార్గంలో బ్రతికే అర్హతను నాకు ప్రసాదించు తల్లి అని అమ్మని వేడుకోవాలి. మరి ఇదండి Sravana Masam పాటించవలసిన నియమాలు. అలాగే మనకి మాసాలు ఏ విధంగా వస్తాయో కూడా చెప్పాను కదండి. మరి ఈ వీడియోలోని మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, కుదిరితే కామెంట్ చేయండి. Lalita Yamini Vlogs అనే యూట్యూబ్ ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీ వరకు చేరుతుంది.
ఇలాంటి మంచి మంచి వీడియోలు చూడాలనుకుంటున్నారా? మరి ఇంకెందుకు ఆలస్యం, చక్కగా నా పేజీని ఫాలో అయిపోండి. ప్రతి ఒక్కరు కూడా అమ్మ దర్శనం, అలాగే Sravana Masam విశిష్టత, ఇంకా ఏదైనా సరే ఈ వీడియోలను మీకు షేర్ చేస్తూ ఉంటానండి. నేను ఏ పూజ చేసినా సరే, ఏ వ్రతం చేసినా మీ అందరికీ కూడా షేర్ చేస్తూ ఉంటాను. నాతో పాటు మీ అందరికీ అమ్మ అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలు, మంచి మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోని ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.
అమ్మా భవానీ లోకాల నేలే ఓం.
ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, ఏది పెట్టినా అమ్మవారికి ఈ విధంగా చూపించండి. సమర్పయామి, దీపం ధూపం నైవేద్యం సమర్పయామి అని రెండు చేతులతో అమ్మవారికి చూపించండి. అమ్మకి నమస్కారం చేసుకోండి. ఏది పెట్టినా అండి, ప్రసాదాలే కాదు, చిన్న బెల్లం ముక్క పెట్టి అమ్మవారికి పూజ చేసినా సరే ఆ విధంగా 3 సార్లు దీపం ధూపం నైవేద్యం సమర్పయామి అని అమ్మవారికి చూపించాలి.
రేపు ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. శ్రీమాత్రే నమః.